వెల్కమ్ టు తేజ్ టీవీ న్యూస్ శంకరపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న రాత్రి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం శంకరపల్లి సిఎ శ్రీనివాస్ గౌడ్ కొంతమంది పోలీస్ సిబ్బంది టూ వీలర్ వెహికల్ దొంగతనానికి గురి వారి మీద నిఘా పెట్టడంతో డబుల్ బెడ్రూమ్ ఇంట్లో నివాసం ఉండే ఓ వ్యక్తిని అనుమానం వచ్చి అతన్ని విచారణ చేశారు గత నాలుగు నెలలుగా పదకొండు బైకుల్ని దొంగతన విచారణలో గుర్తించారు పది ఒక ఇన్ఫర్మేషన్ మీద మన దగ్గర ఇక్కడ వెహికల్స్ మోటార్ సైకిల్స్ పోతున్నాయి టెఫ్ట్ అవుతున్నాయి అని అనేటటువంటి దాని మీద మన శంకరపల్లి ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ టీం ఒక ఇన్ఫర్మేషన్ డెవలప్ చేస్తే ఇక్కడ డబుల్ బెడ్రూమ్లో ఉండేటటువంటి ఒక వ్యక్తి వెహికల్ దొంగతనంలో ఉన్నాడు అని సస్పిషన్ మీద నిఘా పెట్టడంతో నిన్న పది గంటలకి అక్కడ డబుల్ బెడ్రూమ్ దగ్గర ఇతను వచ్చాడని చెప్పిన ఇన్ఫర్మేషన్ మీద అప్రహెండ్ చేశారు ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి గత అంటే ఇక్కడ కొన్ని కొన్ని ఏళ్ళ నుంచి అంటే ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ఇక్కడే ఉంటున్నాడు శంకరపల్లి నేటివ్ ఇప్పుడు ప్రజెంట్ డబుల్ బెడ్రూమ్ హౌస్లో డబుల్ బెడ్రూమ్ హౌస్లో ఉంటున్నాడు డబుల్ బెడ్రూమ్ హౌస్లో షిఫ్ట్ అయిన తర్వాత అంతకుముందు అంతకుముందు ఎక్కడ ఉండేది విశాఖపట్నం ఏరియాలో ఉండేది ఇక్కడికి ఇందులో షిఫ్ట్ అయ్యాడు ఇక్కడికి శంకర్పల్లిలో షిఫ్ట్ అయ్యాడు ఈ ఫోర్ మంత్స్ ఈ ఫోర్ మంత్స్ గ్యాబ్లో ఆయన కొన్ని వెహికల్స్ అంటే పర్టికులర్గా శంకాపల్లికి సంబంధించిన నాలుగు వెహికల్స్ మోటార్ సైకిల్స్ ఇవన్నీ అత్తాపూర్కి సంబంధించిన ఈ రెండు వెహికల్స్ మహిదీపట్నంకి సంబంధించిన ఒక వెహికల్ గుడి మల్కాపూర్కి సంబంధించిన రెండు వెహికల్ నార్సింగ్కి సంబంధించిన రెండు వెహికల్ మోటార్ సైకిల్స్ అన్నీ దొంగతనం చేసి ఒక రిసీవర్ ఆయన ఫ్రెండ్ ఒక నాగరాజ్ అనే రిసీవర్ ద్వారా వేరియస్ కస్టమర్స్కి నమ్మిచ్చి వాళ్ళని మోసం చేసి అమ్మి జరిగింది అని చెప్పేసి కన్ఫ్యూజ్ చేశాడు ఆ కన్ఫెషన్ మీద మన నర్సింగి పోలీసులు మన శంకరపల్లి పోలీసులు ఈ నాగరాజుని అప్రహెండ్ చేసి అడిగితే ఈ నాగరాజు కంప్లీట్గా ఈ వెహికల్స్ అన్నీ వేరియస్ వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా కొంత ఆయన ప్రాపర్ ఊరు వాళ్ళ పరిచయాల ద్వారా అమ్మడం జరిగింది అని తెలిసింది అటువంటి ఈ టోటల్ వెహికల్స్ అన్నింటినీ రికవర్ చేయడం జరిగింది దీంట్లో మూడసాపరెండి ఏంటంటే ఈ వెహికల్ శ్రీనివాస్ అనే స్మార్ట్ వ్యక్తి ఈ ఎం వ్యాలెట్ ఆర్టీఏ వాళ్ళకు సంబంధించిన ఎం వ్యాలెట్ని యూజ్ చేసి ఇప్పుడు ఒక వెహికల్ స్ప్లెండర్ వెహికల్ దొంగతనం చేశాడు అనుకోండి బ్లూ కలర్ అలాంటి సిమిలర్గా బ్లూ కలర్ ఉండే స్ప్లెండర్ వెహికల్ పార్కింగ్లో ఉన్నటువంటి వెహికల్ని చూసి వాటి నెంబర్ని నెంబర్ ప్లేట్ని ఫోటో తీసుకుంటాడు తర్వాత దాని ఛాసెస్ నెంబరు ఫోటో తీసుకుంటాడు ఈ రెండింటి ఫొటోస్ తీసుకొని ఎం వ్యాలెట్లో లాస్ట్ ఫోర్ డిజిట్స్ అడుగుతుంది మన మన నెంబర్ కొట్టిన తర్వాత లాస్ట్ ఫోర్ డిజిట్స్ చాసేసీ నెంబర్ అడుగుతుంది ఈయన చాసేసిన నెంబర్ ఫోర్ డిజిట్స్ చేయడంతో ఆ నెంబరు డౌన్లోడ్ అవుతుంది ఆర్సీ డౌన్లోడ్ అవుతుంది ఆర్సీ డౌన్లోడ్ చేసిన తర్వాత ఆర్సీ తయారు చేసుకుంటాడు సేమ్ ఆర్సీ కార్డు సేమ్ ఆ నెంబర్ ప్లేట్ తయారు చేసి సేమ్ ఫోర్జరీ అంటే ఫ్యాబ్రికేట్ చేస్తాడు ఒక మంచి డాక్యుమెంట్ డాక్యుమెంట్స్ ఫ్యాబ్రికేట్ చేసి ఇవి యాక్షన్ బ్యాంక్ యాక్షన్లో వచ్చినటువంటి వెహికల్లను లేకపోతే ఎవడు అవసరం ఉండి అమ్ముకుంటున్నాడని చెప్పేసేసి వీళ్ళకు కస్టమర్లకు నమ్మించి అమ్మాలని చెప్పేసేసి నాగరాజు వీళ్ళు ఇద్దరు ప్లాన్ చేసుకొని నాగరాజు ఏమో అమ్మి పెట్టే బాధ్యత ఇతనేమో ఇవన్నీ ఈ డాక్యుమెంట్ తయారు చేయడము ఈ ఆర్సీఆర్తో తయారు చేసి దొంగతనం చేయడము దానికి సంబంధించిన ఆర్సీ డీటెయిల్స్ సెస్ తీసుకోవడము ఎం వ్యాలెట్లు డౌన్లోడ్ చేసుకోవడము ఎం దాని ద్వారా తద్వారా వచ్చి ఒక ఆర్సీ బుక్ తయారు చేసి అంటే ఆర్సీ ఆ కార్డు తయారు చేసి దాన్ని అమ్మడము చేశాడు ఆ రకంగా ఇప్పుడు ఒకవేళ మనము జనరల్ మన చెకింగ్లో కూడా ఆ వెహికల్ ఆపి మనం గిటె చెక్ చేస్తే వాడు ఆర్సీ చూపిస్తాడు వ్యాలెట్లో ఆర్సీ చూపిస్తే అది సేమ్ సేమ్ ఆర్సీ ఒకటి ఆ కలర్ సేమ్ మ్యాచ్ అవుతుంది స్ప్లెండర్ మ్యాచ్ అవుతుంది సేమ్ మ్యాచ్ చేసేసరికి జనరల్గా అంటిల్ అన్లెస్ మనము పర్టికులర్గా ఆ చార్సెస్ నెంబర్ని ఇందులో ఉన్నదాన్ని కంపేర్ చేసుకుంటే తప్ప ఆ వెహికల్ మీద అనుమానం రాదు మనకు అంటే మనం దొరకదు మనకు అది అంటే ఓవరాల్గా స్మార్ట్గా ఈ పదకొండు వెహికల్లను అమ్మడం జరిగింది ఇటీ దీంట్లో ఉన్న అన్ని ఇన్ఫర్మేషన్ కన్సర్న్ పోలీస్ స్టేషన్స్ వాళ్ళకి ఇమీడియట్గా మేము పంపడం జరిగితే అన్ని కన్ఫర్మ్ అయ్యాయి ఇందులో ఇంకొక వెహికల్ ఇప్పుడు అక్యూడ్ వాడుతున్న ఒక వెహికల్ అత్తాపూర్కి సంబంధించిన రెండు వెహికల్లు అక్కడ మ్యాచ్ కాలేవు బహుశా ఇంకా మళ్ళీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అక్కడేమైనా రిజిస్ట్రేషన్ కాలేదా లేకపోతే ఆ ప్లేస్ అది కరెక్ట్ కాకుండా ఇంకా వేరే ప్లేస్లో తీసుకొచ్చి అత్తాపూర్లో జరిగిందని చెప్తున్నాడు అనేది వెరిఫై చేసుకోవాలి ఇది ఇటు ఈ కేసును ఛేదించడంలో మా శంకరపల్లి పోలీసులు ఒక పది పదిహేను రోజుల నుంచి శ్రమిస్తా ఉన్నారు ఈ యొక్క మా సిపి గారికి చెప్పి ఈ టీం మొత్తానికి మా తరపున అంటే అఫీసర్స్ తరఫున రివార్డ్స్ ప్రకటించడం జరుగుతుంది